హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ అందరికీ IT admission start అయినాయండి. సో ఇంట్రెస్ట్ అందరూ అప్లై చేసుకోండి. చాలామంది కొంతవరకు ఉండిపోయి అంటున్నారు. ఈ నెల మీకు ఆల్రెడీ 24th నుంచి స్టార్ట్ అయినాయండి. జూలై 15th వరకు ఉందన్నమాట. సో అందరి వల్ల అందరూ కంపల్సరీగా జాయిన్ అవ్వండి. అడ్మిషన్స్, IT admissions అయినాయి. మనకి విశాఖపట్నంలో 4 ఐటీలు ఉన్నాయండి. ఒకటి ఓల్డ్ IT ఉంది, 2 గర్ల్స్ IT ఉంది, 3 నర్వా IT ఒకటి ఉంది, 4 మనకి న్యూ IT ఉందన్నమాట. సో ఈ 4 ఐటీల్లో కూడా మీరు అడ్మిషన్స్ ఓపెన్లో ఉన్నాయి కాబట్టి మీరు ఆన్లైన్ అప్లై చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మీ దగ్గరున్న కాలేజీలో వెరిఫికేషన్ చేయించుకోవాలి. సో వెరిఫికేషన్ చేసేసిన తర్వాత అప్పుడు మీకు కన్ఫర్మేషన్ అవుతుంది. సో వారు కౌన్సిలింగ్ డేట్ 21, 20 అంటున్నారు. సో ఆ డేట్లో మీరు వెళ్ళి కౌన్సిలింగ్ కూడా అటెండ్ అవ్వాలి, మంచిగా ఉంటుంది. అంతేకాకుండా ఏ సర్టిఫికేట్స్ ఏమేమి పట్టుకెళ్ళాలంటే 100% first 10th class SSC mark list మాత్రం ఒరిజినల్ ఉండాలి. ఎవరు బిఫోర్ చదివిన స్టూడెంట్స్ మాట. లేదు ఈ ఇయరే కన్నా పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి ఏదైతే మీకు నెట్ సెంటర్లో మార్క్ లిస్ట్ మెమో వస్తుందో దాని మీద మీ స్కూల్ స్టాంప్ వేయించి పట్టుకు వెళ్ళండి. ఇకపోతే టీసీ, స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ మీరు కౌన్సిలింగ్ రోజు అడ్జస్ట్ చేసి తీసుకెళ్ళొచ్చు. సో ముఖ్యంగా ఇది మాత్రం ఫస్ట్గా తీసుకెళ్ళాలి. ఈ ఇయర్ మాత్రం పాస్ అయిన వాళ్ళందరూ మళ్ళీ ఒకసారి చెప్తున్నానంటే చాలామంది కన్ఫ్యూజ్ వచ్చి వెళ్ళిపోతున్నారు చాలా దూరం నుంచి. అలా కాకుండా ఈ ఇయర్ ఎవరైతే ఈ అకాడమీలో పాస్ అయిన వారు ఉంటారో వాళ్ళకి మాత్రమే మీరు నెట్ సెంటర్లో తీసుకొచ్చిన మార్క్ లిస్ట్ మీద మీ దగ్గర మీ స్కూల్కి వెళ్ళి స్టాంప్ వేయించి పట్టుకువెళ్ళండి. అది మీకు చెల్లుతుంది. లేదు 21, 20, 19, 18లో పాస్ అయిన 10th class students ఎవరైనా కూడా ఉంటే వాళ్ళకి 10th original mark memo ఉండాలన్నమాట. కొంతమంది ఏమంటున్నారంటే మీరు ఏం చేస్తున్నారు, కాలేజీలో ఉంటున్నామండి, మాకు ఇంకా మార్క్స్ లిస్ట్ రాలేదు, ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతాను అంటున్నారు. సో అలా అవ్వదండి. అక్కడ ఆల్రెడీ మీ ఆధార్ కార్డ్ లింకే ఉంటుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ సీటు వచ్చినా అక్కడ కాలేజీలో మీ నేమ్ డిలీట్ చేయకపోతే మీకు అదే చూపిస్తుంది. సో దానివల్ల మీకు అక్కడ ఇక్కడ కూడా ఇబ్బంది అయిపోతుంది. అలా కాకుండా మీరు కాలేజ్కి వెళ్ళి చెప్పండి, మనం ఒక 1 ఇయర్ వేస్ట్ అయిపోతుంది కదండి, మేము ఐటీఐ జాయిన్ అవుతాం, సో మా పేరు ఇక్కడ మీరు డిలీట్ చేయండి, మీకు అక్కడ ఇంటర్మీడియట్లో పేరు ఇక్కడ డిలీట్ చేస్తారు, ఇక్కడ ఫ్రెషర్ కింద ఉంటారు. సో అంతా ఆన్లైన్ అయిపోయింది కాబట్టి మీరు అందరూ ఇంట్రెస్ట్ కంపల్సరీ జాయిన్ అవ్వండి. IT admission start అయింది. Okay, thank you.